Hello guys, good morning, welcome to my channel Lucky Queen Deepu official. ఈరోజు వచ్చి నేనైతే ఫుల్ డే వ్లాగ్ అయితే పోస్ట్ చేస్తున్నాను. చాలా డేస్ అయిపోయింది వ్లాగ్స్ పోస్ట్ చేయక, మీతో మాట్లాడక అని. సో ఈ మధ్య హెల్త్ ఇష్యూస్ రావటం వల్ల సో నేనైతే ఏ వ్లాగ్స్ కూడా సరిగ్గా పోస్ట్ చేయలేకపోయాను. మళ్ళీ ఇప్పుడిప్పుడే నేనైతే వీడియో అయితే షూట్ చేస్తూ ఉన్నాను. సో హెయిర్ అంతా కూడా చాలా డ్యామేజ్ అయిపోయింది, అసలు జీవం లేకుండా అయిపోయింది. సో హెయిర్ పాడైపోతున్నప్పుడు కూడా నేను తెలుసుకోలేకపోయాను, అంటే బాడీలో హెల్త్ ఖరాబ్ అవుతుంది అన్నట్టు. సో హెయిర్ అంతా కూడా అసలు స్ట్రక్చరే లేకుండా పోయింది, అంతా పాడైపోయిందని చెప్పి ఇంకా ఎలానో హెల్త్ బాగాలేదని అమ్మ వచ్చింది కదా, సో ఎగ్ అప్లికేషన్ ఇస్తుంది. సో ఎగ్ అనేది ఎగ్లో మనకి లోపల సొన తీసేసి వైట్ది ఉంటుంది కదండి, సో ఓన్లీ అది మాత్రమే హెయిర్కి అప్లై చేసాము. లేదంటే ఎగ్ చాలా నీసు వాసన కదా, లోపల ఉన్నది కూడా రాస్తే అసలు తల స్మెల్ ఫుల్గా వచ్చేస్తుంది. బట్ అది అంత మంచిది కాదు, ఇందులోనే మనకి విటమిన్స్ అన్నీ ఉంటాయి హెయిర్కి. సో సరే అని చెప్పి హెయిర్కి నేనైతే ఇట్లా అప్లికేషన్ అనేది ఇప్పించుకుంటున్నాను. హెయిర్ అంతా కూడా హెయిర్ అంతా కూడా కలర్ చేంజ్ అయిపోతుంది, అలానే జీవం లేకుండా అయిపోయింది, హెయిర్ అంతా చిట్లిపోతుందని చెప్పి నేనైతే ఎగ్ అనేది హెయిర్కి అయితే అప్లికేషన్ ఇస్తున్నాను. సో ఈ మధ్యకాలంలో నాకు హెల్త్ ఇష్యూస్ అసలు చాలా అంటే చాలా బీభత్సంగా వచ్చినాయి. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే బ్లడ్ అనేది తగ్గిపోయింది. సో ఒకసారి తెలియకుండా నేను కళ్ళు తిరిగిపోయి పడిపోయాను. సో పడిపోవడం వల్ల ఏమైందంటే, ఒక ఎప్పుడు కళ్ళు తిరగటం కామన్ నాకు, బట్ ఈసారి ఏంటంటే పడిపోయి ఒక థర్టీ మినిట్స్ ఫార్టీ మినిట్స్ వరకు కూడా స్పృహలోకి రాలేదు, అంత సివియర్ అయిపోయింది. సో పడిపోయినప్పుడు కొంచెం తలకి గట్టిగా దెబ్బ తగలటము, ఇంకా అట్లా వీక్ అయిపోవటం అయింది. సో అలా అయినప్పుడు ఇంకా నేను హాస్పిటల్కి చెకప్ చేయించుకోవడానికి వెళ్ళినప్పుడు మొత్తం స్కానింగ్తో సహా అన్ని టెస్టులు చేశారు. బట్ అక్కడ ఇంతకీ ఫైనల్గా చూస్తే ఏమైంది అంటే బ్లడ్ అనేది చాలా తక్కువ ఉంది. అలానే బీపీ అనేది అసలు వన్ టెన్ వన్ ట్వంటీ అట్లా ఉండాలి కదా, నాకైతే సిక్స్టీకి పడిపోతుంది బీపీ. సో బాగా డౌన్ అయిపోతుంది. డాక్టర్స్ ఎక్కువ థింక్ చేయడం వల్ల అట్లా ఎక్కువ స్ట్రెస్కి గురైనా కూడా అలా అవుతుందని చెప్పారు. బట్ ఇది ఏమైందో నాకైతే తెలియదు, కానీ బ్లడ్ అయితే టూ మచ్గా తగ్గిపోయింది. అలానే ఇంకా నాకు వీక్ వీక్గా అలా వీక్ అయిపోయాను. సో నేనేంటంటే బ్లడ్ పడుతుంది అన్నట్టు ఇంకా నేను బీట్రూట్, క్యారెట్ జ్యూసెస్ తాగటం అయితే స్టార్ట్ చేశాను. బట్ నేను తెలుసుకున్నది ఏంటి అంటే అసలు ఈ విషయం అందరితో షేర్ చేయాలని చెప్పి నేను ఒక వీడియో అయితే ఈ వీడియో స్పెషల్గా అయితే పోస్ట్ చేస్తున్నాను. ఏంటి అంటే నార్మల్గా బ్లడ్ పడాలంటే ఎక్కువ బీట్రూట్ జ్యూస్ తాగండి, క్యారెట్ జ్యూస్ తాగండి అని రెగ్యులర్గా కామన్గా చెప్పేది అదే. బ్లడ్ ఎక్కించుకోవడం దానికంటే కూడా మనం బీట్రూట్ జ్యూస్ అవి తాగితే బ్లడ్ మనకి న్యాచురల్గా పడుతుంది, ట్యాబ్లెట్స్ ఏ యూజ్ చేయొద్దు అంటారు. బట్ నాకు తెలియక బ్లడ్ తక్కువ ఉందని నేను ఎక్కువగా బీట్రూట్ జ్యూస్లు అవి తాగటం వల్ల నాకు తెలిసింది ఏంటంటే బీపీ ఇంకా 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 డౌన్ అయిపోతుంది. సో బీట్రూట్ జ్యూసెస్ ఎక్కువగా తాగితే చాలా ప్రమాదాలు ఉన్నాయండి. సో అది నేను గూగుల్లో సెర్చ్ చేసిన తర్వాత తెలిసింది. ఇంత చేసినా కూడా బీపీ డౌన్ అయిపోతుంది, ఇంకా సిక్స్టీ సిక్స్టీ పడిపోతే ఇంకా వీక్ అయిపోతున్నాను. అసలు ఏంటి అనేది నేను ఈరోజు మీతో షేర్ చేస్తున్నాను. ఇదైతే ఇక్కడ నుంచి క్లియర్గా మీరు చూడండి. బీట్రూట్ ఎక్కువగా తింటే జరిగే నష్టాలు ఏంటో మీకు ఈరోజు నేను ఈ వీడియోలో చెప్పబోతున్నాను. జీర్ణ సమస్యలు వస్తాయండి. బీట్రూట్లో నైట్రేట్ ఉంటుంది. నిపుణుల ప్రకారం శరీరంలో నైట్రేట్ పరిమాణం పెరిగితే అది కడుపులో తిమ్మిరిని కలిగిస్తుందంట. అలానే దీని రసం కొంతమందికి కడుపు నొప్పిని కూడా కలిగిస్తుంది. జీర్ణ సమస్యలు వస్తాయి. నైట్రేట్ కారణంగా గర్భిణీ స్త్రీలు కూడా బీట్రూట్ని చాలా తక్కువ పరిమాణంలో తీసుకోవాలి. అలానే లివర్ సమస్యలు కూడా వస్తాయంటండి బీట్రూట్ ఎక్కువగా తీసుకుంటే. బీట్రూట్లో కాపర్, ఐరన్, ఫాస్ఫరస్, మెగ్నీషియం ఉంటాయి. అందువల్ల పెద్ద పరిమాణంలో ఈ ఖనిజాలు కాలేయంలో చేరడం ప్రారంభిస్తాయి. దానివల్ల దెబ్బతీస్తుంది లివర్ అనేది. బీట్రూట్ ఎక్కువగా తీసుకోవడం వల్ల కిడ్నీలో రాళ్ళ సమస్య కూడా వస్తుందండి. కిడ్నీలో రాళ్ళు అనేవి ఏర్పడతాయి. మీరు ఇప్పటికే స్టోన్ పేషెంట్స్ అయితే బీట్రూట్లో లభించే ఆక్సలేట్ కిడ్నీలో రాళ్ళు ఏర్పడడాన్ని అయితే పెంచుతుంది. అలానే బీపీని అయితే అమాంతంగా తగ్గించేస్తుంది. ఇది నా లైఫ్లో అయితే జరిగింది. తక్కువ రక్తపోటు ఉన్నవారు బీట్రూట్ను ఎక్కువగా తినకూడదు. ఇలా చేయడం వల్ల వారి రక్తపోటు మరింత తగ్గుతుంది. బీట్రూట్లో లభించే అధిక స్థాయి నైట్రేట్ రక్తనాళాన్ని సడలించి వెడల్పు చేస్తుంది. తద్వారా బీపీ అనేది డౌన్ అయిపోతుందండి. నేను ఎంత తీసుకున్నా కూడా ఎందుకు బీపీ డౌన్ అయిపోతుందా అని అనిపించేది. బట్ బీట్రూట్ జ్యూసెస్ ఎక్కువ తాగితే కూడా అంటండి ఎలర్జీ సమస్యలు అనేవి కూడా వస్తాయండి. దురద రావటం అని ఇట్లాంటి చర్మంపై చాలా దద్దుర్లు రావటం ఇలాంటివన్నీ ఏర్పడతాయి. అలానే రక్తంలో షుగర్ పెరిగే ఛాన్స్ ఉంటుందండి. బీట్రూట్లో బీట్రూట్ తీసుకోవడం వల్ల ఏంటంటే రక్తంలో చక్కెర స్థాయి పెరుగుతుంది. షుగర్ సమస్య ఉన్నవారు పొరపాటును కూడా బీట్రూట్ తినకూడదు. బీట్రూట్లో గ్లైసెమిక్ ఇండెక్స్ ఎక్కువగా ఉంటుంది కాబట్టి బ్లడ్ షుగర్ ఎక్కువగా ఉన్నవారు బీట్రూట్లను అయితే అస్సలు తినొద్దు. బీపీ డౌన్ అవుతుంది అనుకున్న వాళ్ళైతే అసలు బీట్రూట్ జ్యూస్ అయితే తాగొద్దండి. నాకైతే సిక్స్టీకి పడిపోయి అసలు నేనైతే ఒక టూ త్రీ డేస్ బెడ్ నుంచి కూడా లెగలేకపోయాను, అంత వీక్ అయిపోయాను. అప్పటి నుంచి నేను ఇంకా హెల్త్ కేర్ తీసుకోవడం అయితే స్టార్ట్ చేశానండి. నేను డైలీ మార్నింగ్ టైంలో ఏంటంటే ఏవో ఒకటి షార్ట్ వీడియోస్, హెల్త్కి సంబంధించిన వీడియోస్ అయితే నేను పోస్ట్ చేస్తూ ఉంటాను. దానికోసం నేను ఎక్కువగా గూగుల్లో సెర్చ్ చేస్తూ ఉన్నప్పుడు నాకు ఈ బీట్రూట్ గురించి తెలిసింది. నేను బీట్రూట్ జ్యూస్ తాగిన తర్వాత అసలు టూ డేస్ లెగలేదు. ఏంటి ఎంత నీరసంగా ఉంటుంది, జ్యూస్ తాగుతున్నాను, బ్లడ్ పడుతుంది, అయినా కూడా ఎంత వీక్ అయిపోతున్నాను ఏంటి అనుకున్నాను. కానీ ఇంత ఎఫెక్ట్ ఉందని నాకు తర్వాత తెలిసింది. ఇంకప్పుడు వెంటనే అనుకున్నాను ఈ వీడియోస్ అన్నీ కూడా నేను గ్యాదర్ చేసి నేను ఒక వ్లాగ్ కింద మీతో పోస్ట్ చేసి మీతో మాట్లాడదామని నేనైతే ఈ వీడియో పోస్ట్ చేస్తున్నాను. ఇంకా ఏవైతే మనకి బాడీకి ప్రోటీన్స్ ఇస్తాయో అవన్నీ తీసుకున్నానండి. శనగలు నేను ఒక ఫైవ్ సిక్స్ అవర్స్ నానబెట్టి విజిల్ అయితే పెట్టిందండి. విజిల్ పెట్టిన తర్వాత మనకి ఒక ఫైవ్ సిక్స్ విజిల్స్ వచ్చేటప్పటికి మెత్తగా అయిపోతాయి కదా. సో దీంట్లోకి నేను టేస్టీగా తినడానికి ఇందులో ఉల్లిపాయ ముక్కలు, టమాటా ముక్కలు, అలానే కొత్తిమీర, నిమ్మకాయ, చాట్ మసాలా అవన్నీ కూడా నేను రెడీ చేసుకున్నానండి. ఇది మనం వెయిట్ లాస్ అవుతాము, అలానే మన బాడీకి ప్రోటీన్ వస్తుంది. డైరెక్ట్గా తినాలంటే తినలేం కదా, తాలింపు పెట్టుకుని తినచ్చు, లేదా మనం ఇలా ఆనియన్, టమాటా, కొత్తిమీర, లెమన్, కొంచెం ఉప్పు, కారం, ఇలా చాట్ మసాలా అన్నీ వేసుకుని మనం తింటే మంచి హెల్దీ ఫుడ్ అండి. హెయిర్ గ్రోత్ అవుతుంది, స్కిన్ బాగుంటుంది, వెయిట్ లాస్ అవుతాము, ఫ్యాట్ అనేది మన బాడీలో ఉండదండి. చాలా హెల్దీ ఫుడ్. సో ఎక్కువగా మొలకెత్తిన గింజలు అవి తింటూ ఉండాలని ఎక్కువగా మనం చూస్తూ ఉంటాము. సో నేను ఇంకా ఇలా డిఫరెంట్గా కలుపుకుని చేసుకుంటున్నాను. ఇలా అయితే ఇష్టంగా తినాలనిపిస్తుంది. మనకి విటమిన్స్ అన్నీ అందుతాయి. లెమన్ వేస్తున్నాం, విటమిన్ సి ఉంటుంది. శనగలు కూడా మనకి చాలా ఆరోగ్యం అసలు చెప్పాలంటే. ఇందులో చాలా రకాలు ఉంటాయండి. మనం ఏవి నానబెట్టుకున్నా కూడా అలా విజిల్స్ వచ్చేసిన తర్వాత మీరు ఇలా లెమన్, సాల్ట్, ఉప్పు, కారం, అలానే టమాటా ముక్కలు, ఉల్లిపాయ ముక్కలు, కొత్తిమీర, చాట్ మసాలా అనేది ఒకటి తీసుకుని ఇంట్లో పెట్టుకోండి. సో చాట్ మసాలా ఉందనుకోండి మనకి ఎందులోకైనా వేసుకోవచ్చు. ఇందులో కొంచెం ఉప్పు కారం వేసుకుంటే కూడా చాలా టేస్ట్ ఉంటుందండి. సో నేను తర్వాత మళ్ళీ కొంచెం ఉప్పు కారం అనేది యాడ్ చేసుకున్నాను. ఉల్లిపాయ ముక్కలు కొంచెం ఎక్కువగా ఇష్టపడితే, కొంతమంది ఉల్లిపాయ ముక్కలు ఎక్కువగా ఇష్టపడుతూ ఉంటారు. మనం పానీపూరిలో కానీ బిర్యానీస్లో దేంట్లోకైనా వేసుకుంటూ ఉంటాం కదా, అలా చేసుకొని మనం తినచ్చు, పిల్లలకు కూడా పెట్టచ్చండి. చాలా హెల్దీ ఫుడ్. ఈవినింగ్ టైంలో పిల్లలకి బిస్కెట్స్, లేస్లు ఇవి ఇచ్చే బదులు ఇలాంటి ఫుడ్ ఇచ్చామనుకోండి, వాళ్ళకి కూడా హెల్దీ ఫుడ్ అనేది అలవాటు అయిపోతూ ఉంటుంది. సో I hope ఈ వీడియో మీ అందరికీ చాలా యూస్ అవుతుందండి. ఎందుకంటే చాలా కొత్త విషయాలు ఇందులో నేను అన్నీ మీతో షేర్ చేసుకున్నాను. నాకు తెలియదు, నాకు తెలియక నేను ఒకరోజు బీట్రూట్ జ్యూస్ తాగినప్పుడు ఎక్కువగా తాగాను, బ్లడ్ లేదు, చాలా వీక్ అయిపోతున్నా అని ఇంకా కంటిన్యూస్గా two three days beetroot carrot juice ఎక్కువగా తాగేదాన్ని. బీట్రూట్ ఎక్కువ వేసేది మమ్మీ తెలియక. సో బీట్రూట్ జ్యూస్ తాగినా కూడా నేను బెడ్ నుంచి లెగలేకపోతున్నాను అనుకున్నాను. అలానే ఇంకా నేను బీట్రూట్ ఎక్కువగా అవ్వటం వల్ల నాకు ఎగుటు వచ్చేసి ఇంకా టూ త్రీ డేస్ నేను మానేసాను, అసలు కంప్లీట్గా బీట్రూట్ మీద పోయింది. ఆ తర్వాత స్లోగా వీడియోస్ ఏం పోస్ట్ చేయట్లేదు, మళ్ళీ ఫా మనకి డైలీ పోస్ట్ చేస్తూ ఉంటాం కదా, మళ్ళీ వ్యూ కౌంట్ తగ్గిపోతుందని నేను ఇంకా ఇలా సెట్ చేస్తున్నప్పుడు ఇట్లా బీట్రూట్ గురించి తెలిసింది నాకు. సో ఇంకా అప్పుడు వెంటనే నేను ఓపిక చేసుకుని ఈ వ్లాగ్ అంతా పోస్ట్ చేస్తున్నాను. సో ఎక్కడ స్కిప్ చేయకుండా చూస్తే మీకు దీని గురించి అంతా కూడా క్లియర్గా వింటారని ఇంకా నేను అయితే పోస్ట్ చేశాను. I hope ఈ వీడియో కానీ మీకు నచ్చినట్లయితే ప్లీజ్ ఫ్రెండ్స్ లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోద్దు. మరిన్ని యూస్ఫుల్ వీడియోస్, ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వస్తాను. అంతవరకు take care, bye bye, have a nice day.